నో చెప్పిన కోర్టు, పట్నం పిటిషన్ను రిజెక్ట్ చేసిన రిజిస్టర్, క్యాష్ పిటిషన్పై సోమవారం విచారణ విచారణ. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి దాఖలు చేసిన house motion petition high court తిరస్కరించింది. చర్లపల్లి జైల్లో ఉన్న పట్నం నరేందర్ రెడ్డిన నేరస్తులతో కలిపి ఉంచారని మాజీ ఎమ్మెల్యే స్పెషల్ బ్యారేజ్ బ్యారిగేట్ బ్యారక్ ఇవ్వ ఉండాలని ఆయన తరపున న్యాయవాది హౌస్ మోషన్ పిటిషన్ కోరితే అది తిరస్కరించిన పరిస్థితి కనబడుతుంది. పాపం ఈయన గురించి చెప్పాలి నేను. పట్నం నరేందర్ రెడ్డి ఒకసారి ఒకసారి ఈ ఫోటో తెలంగాణ ప్రాంత బిడ్డలు చూపెట్టు, ఈ ఈయన మొక్క ఒక్కసారి చూపెట్టు. ఈయన గురించి చాలా ఉందండోయ్. పట్నం నరేందర్ రెడ్డి మీ అందరికీ తెలుసు కదా, జైలు అంటే తెలియదు, గొడవ అంటే తెలియదు, పాపం ఆయనకి ఏం తెలియదు. నలుగురు గొడవ పెట్టుకుంటా అంటే కూడా పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఆయనకు ఒక గొడవ అంటే తెలియదు, ఒక పరిస్థితి ఏమీ తెలియని పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ పట్నం నరేందర్ రెడ్డి అనే వ్యక్తి గొడవలకు దూరంగా ఉంటాడు, అన్నిటికీ దూరంగా ఉంటాడు. ఈయన ఈయన ఎట్లా అంటే శాంతికి ప్రతీక. ఇలాంటి వ్యక్తిని పట్టుకొని తీసుకొని పోయి అబ్బబ్బబ్బా ఈయన ఏంది దాడి చేపించిండు, కుట్రకోణంలో ఉన్నాడు, అన్ని రకాలుగా ఉన్నాడు, అన్ని రకాలుగా ఉన్నాడు అనే రకాలుగా కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే ఈ పట్నం నరేందర్ రెడ్డి అనే వ్యక్తి సాఫ్ట్ కార్నర్, చాలా శాంతియుతుడు. ఇతనుకు చెడు చేయడం రాదండి, కేవలం మంచి కోసమే పనిచేస్తాడు ఈయన. కానీ ఈయన లగచర్ల గ్రామంలో లేడు, పోనీ ఆ గ్రామానికి సంబంధించి ఉద్యమానికి ఖచ్చితంగా మద్దతు తెలుపుతాడు, ఎందుకంటే విపక్షంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా చెప్తాడు. మరి ఇలాంటి వ్యక్తిని పట్టుకొని పూర్తి స్థాయిలో ఈరోజు జైల్లో వేసి మళ్ళీ చాలామంది నేరస్తుల మధ్య వేయడం వల్ల చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రజల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నిల్చుంటే ఏమవుతుందో తెలుసా, జైలుకి వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి, ఖచ్చితంగా ఏర్పడతాయి. మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయమే. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కొడంగల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి సంపూర్ణమైన మద్దతు తెలపాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ట్విట్టర్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, వాట్సాప్లో అన్ని రకాలుగా కూడా ఈయనకు మద్దతు తెలపండి. శాంతియుతుడైన ఈయనను అకారణంగా అరెస్టు చేయడమే కాకుండా నేరస్తుల మధ్యలో ఉంచడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. నేను ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వ్యక్తిగత ఖర్చుకు వేరు అని నేను అంటున్నా, అదే జరుగుతున్నది ఇక్కడ వాస్తవమైన విషయం. ఇక దీంతో పాటుగా మరొక అంశం, ఇంకా తెల్లవారనేమి అని పాట పాడతాం కదా తెల్లారింది ఇళ్లకు. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు పిచ్చి కుక్క, బొచ్చు కుక్క, ఎరిలేశ్వర కుక్క, ఇంకే గజ్జి కుక్క, ఇంతకంటే దారుణం.